ఒక కంపెనీలో పెద్ద ఉద్యోగంలో ఉంది ఈవిడ. ఈవిడకు బాగా ఆకలి వేసింది. ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేసింది. కానీ డెలివరీ అనేది సమయానికి రాలేదు. ఈవిడ ఆకలితో నకనకలాడిపోతోంది. కానీ ఫుడ్ డెలివరీ రాలేదు. చాలా ఆలస్యంగా వచ్చింది. ఆ ఫుడ్ డెలివరీ తెచ్చినటువంటి వ్యక్తితో దాదాపుగా బండబూతులు తిట్టింది అనే మనం చెప్పుకోవచ్చు. ఆకలి కదా, బాగా తిట్టేసింది. సరే అని చెప్పేసి అతను ఏమాత్రం కోపం చేసుకోకుండా ఆ ఫుడ్ ఆమె చేతిలో పెట్టేసి నెమ్మదిగా వెనక్కి తిరిగాడు. అతను అక్కడున్నటువంటి మెట్లపైన ఒక్కసారిగా కూర్చొనేశాడు. ఒక్కసారిగా గోడకు ఆనుకొని ఉన్నాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే పని అలసట ఎక్కువైపోతే మనం పూర్తిగా సుస్తైపోతాం కదా, ఆ విధంగా పూర్తి సుస్తైపోయి అక్కడ కూర్చున్నాడు. ఈవిడ మళ్ళీ అతని పైన కసురుకుంది. ఏమిటి, ఎందుకు ఇంకా వెళ్ళలేదు, ఇక్కడే కూర్చున్నావు, ఎందుకు నన్ను ఇలా హింసిస్తున్నావు, వెళ్ళొచ్చు కదా అన్నది. అప్పుడు అతను తన సమస్యని చెప్పడం ప్రారంభించాడు. మేడం, నేను 3 కిలోమీటర్లు నడుచుకొని వచ్చి మీకు డెలివరీ ఇచ్చాను. నా దగ్గర సొంత వాహనం లేదు. మా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడాను చాలా పేదవాళ్ళు, వాళ్ళపైన భారం పడడం నాకు ఇష్టం లేదు. అందుకని చెప్పి నేను కాలినడకతో ఇలా డెలివరీలు చేస్తూ ఉంటాను. ఒక డెలివరీకు నాకు 20 ఇంకా 50 రూపాయల వరకు ఇస్తారు. ఇలా నేను రోజుకి ఒక 2, 3, 4 డెలివరీలు ఇచ్చుకుంటాను. వాటితో వచ్చే డబ్బుతో నేను ఇలా పొట్టబోసుకుంటున్నాను. నేను చెబుతున్నది అబద్ధం అనుకుంటున్నారేమో చూడండి అని తన మొబైల్లో తన సర్టిఫికేట్స్ చూపించాడు. నిజంగానే అతను ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్. కాకపోతే ఉద్యోగం లేక ఇలా చేస్తున్నాడు. అతను ఇంకొక విషయం చెప్పాడు. నేను కడుపు నిండా భోజనం తిని కూడా వారం రోజులైంది. ఏదో ఒక టీ బన్ ఇలా సర్దుకుంటూ ఉన్నాను. అందుకని ఎక్కువగా నాకు సుస్తయింది. ఇలా నేను అలసిపోయి కూర్చున్నాను. సరే ఇంక లేచి వెళ్తాను అన్నాడు. ఆ మాటలకు ఆమె కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరిగాయి. ఇంకా ఆమె ఇతని డీటెయిల్స్ అన్నీ ఆన్లైన్లో పోస్ట్ చేయడం మొదలుపెట్టింది. ఈ లింక్డ్ఇన్ ఇలా రకరకాలు ఉన్నాయి కదా, వీటన్నిటిలోనూ పోస్టులు పెట్టింది. ఆన్లైన్లో పూర్తిగా ఇతని గురించి స్ప్రెడ్ చేసేసింది. అప్పుడు ఇతనికి అదృష్టం పట్టుకుంది అనే చెప్పుకోవచ్చు. కొంతమంది ఆర్థిక సహాయం చేశారు. కాకపోతే వీటన్నిటికంటే గొప్ప విషయం ఏమిటి అంటే ఇతనికి ఉద్యోగం కూడాను వచ్చింది. ఇప్పుడు హాయిగా ఉద్యోగం చేసుకుంటూ ప్రశాంతంగా ఉన్నాడు. ఇటువంటి కష్టపడే వాళ్ళపైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?